అందరికీ హాయ్ అండి. ఈరోజైతే ఉల్లాకు ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. ఇది నా రెసిపీ కాదు, ఇది మా నాన్నమ్మ చేసేది అనమాట మేము చిన్నగా ఉన్నప్పుడు. ఇంకొకటి ఏంటంటే ఏ కర్రీ చేసినా చాలా అంటే చాలా టేస్టీగా ఉండేది. ఏం వేయకపోయినా ఇప్పుడు మనం అన్న వేసినా వాళ్ళు చేసినంత టేస్టీగా అయితే అస్సలు రాదనమాట. ఫస్ట్ అయితే మనం రెసిపీ చూసేద్దాం. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకొని కొంచెం ఎక్కువగానే ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోవాలి.
అలాగే
పచ్చిమిర్చి, జీలకర్ర కూడా వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
పసుపు
అప్పుడే బాగుంటుంది టేస్ట్. ఇలా ఉల్లాకు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మీకు కావాల్సిన ఎగ్స్ వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే సిక్స్ ఎగ్స్ వేసుకొని కదపకుండా ఒక ఫైవ్ మినిట్స్ అలాగే మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా గుడ్లు కొంచెం మగ్గిపోయిన తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఒక టూ టు త్రీ మినిట్స్ మగ్గించుకొని టేస్ట్కి సరిపోయేంత ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం ఏం అవసరం లేదు. ఇలా మంచిగా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత లాస్ట్లో ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని ఒక టూ మినిట్స్ కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి.
మీరు.
టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట. రైస్లోకైనా చపాతీలోకైనా అద్దిరిపోతుంది అనమాట. ఇంతకీ ఉల్లాకుతో మీరే రెసిపీస్ చేస్తారో కింద కమెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.